తెలంగాణ అమర్నాథ్ యాత్రగా పిలువబడే ఈ సలేశ్వరం జాతర సంవత్సరంలో 3 రోజులు మాత్రమే తెరవబడి ఉంటుంది. దట్టమైన నల్లమల్ల అడవుల్లో ఒక లోతైన లోయల్లో లింగమయ్య దర్శనం ఇస్తాడు. ఈ స్వామివారిని చూడడానికి లక్షల్లో భక్తులు వస్తారు. అన్ని దర్శనాలు ఒక ఎత్తు అయితే ఈ లింగమయ్య స్వామి దర్శనం ఒక ఎత్తు. ఈ ప్రదేశానికి రావాలంటే ధైర్యంతో పాటు ఆరోగ్యం కూడా మంచిగా ఉండాలి. హైదరాబాద్ నుండి 170 కిలోమీటర్లు, శ్రీశైలం నుంచి 50 కిలోమీటర్ల దూరంలో సలేశ్వరం ఆలయం ఉంటుంది. దర్శనానికి వచ్చే భక్తులందరూ ఈ ఫరహాబాద్ చెక్ పోస్ట్ నుండి స్టార్ట్ అయిపోయి 16 కిలోమీటర్ల ఈ మట్టి రోడ్ గుండా ప్రయాణిస్తే సలేశ్వరం పార్కింగ్ వస్తుంది. అక్కడ నుండి 4 కిలోమీటర్లు పెద్ద కొండలు ఎక్కి దిగిన తర్వాత ఈ సలేశ్వరం ఆలయం దర్శనం కలుగుతుంది. లింగమయ్య ఆలయం ఎదురుగా ఒక పెద్ద జలపాతం కనిపిస్తుంది. ప్రతి సంవత్సరం చైత్ర పౌర్ణమికి ఈ ఆలయం తెరవబడుతుంది. భక్తులందరూ వెళ్ళేటప్పుడు వస్తున్నాం వస్తున్నాం లింగమయ్య అంటూ వెళ్తూ ఉంటారు. ఫుల్ వీడియో నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, చూడండి. ఈ జాతరకు ఎవరితో వెళ్ళాలనుకుంటున్నారో ఈ వీడియో షేర్ చేయండి.